నమస్తే అందరికీ, ఎట్లూరంతా శానవతులకి నేను మళ్ళీ వచ్చిన. ఇక మీకు నచ్చేటట్టు మీరు మెచ్చేటట్టు ఏకదం కడక్ వార్తలు పట్టుకొచ్చిన. చలో మరి ఇక ఆలస్యం ఎందుకు, హెడ్లైన్స్ వేసుకోరి సంపతు. కానీ ఇక మీటింగుకు డుమ్మా కొట్టిరట ఆఫీసర్లు. మంత్రి తుమ్మల సారు పెట్టిండు గట్టిగా సొట్లు. తెల్ల రేషన్ కార్డులు తీసుకున్న సర్కారు లెక్చరర్లు నౌకరు చేసి అయ్యిర్రట కటిక బీదలు. కత్తులతోటి బెదిరించి దుకాణం దోసిన దొంగలు, వీళ్ళను బాగా టెంప్ట్ చేస్తున్నాయట బంగారం ధరలు. మందు తాగితే ఊరందరితోటి చెప్పు దెబ్బలు, ఖతర్నాకున్నైపోయి ఊరి కట్టుబాట్లు. ఇప్పుడు ఊరికి మంత్రి, కలెక్టరు, పెద్ద పోలీస్ సార్లు, పెద్ద ఆఫీసర్లు అందరూ వస్తారు. ఊర్లో మీటింగ్ అవుతున్నదని 15-20 రోజుల ముందే తెలిసినప్పుడు ఇక ఆఫీసర్లు దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు. అరేంజ్మెంట్లు అన్నీ కూడా చక్కగా చేసి పెద్ద ఆఫీసర్ల తాన మంత్రుల తాన మంచి పేరు తెచ్చుకోవాలని చూస్తుంటారు. ఇక వాళ్ళతో జబ్బ తడిపించుకోవాలని ఆదుర్త పడుతుంటారు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొంతమంది ఆఫీసర్లకు అసొంటిది ఏం లేనట్టున్నది. ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏహే ఒకరు కాకుండా ఒకరు ఉంటారు, మాకేం ఫికర్ అని మీటింగులకు డుమ్మాలు కొడుతున్నారట.
నీ మీటింగ్కి రాని వాళ్ళు ఎవరో డివిజన్ ఆఫీసర్లు ఎందుకు రాలేదు ఎక్స్ప్లెనేషన్ అడగాలి. నోటీస్ కాదు, ఒకసారి యాక్షన్ తీసుకుంటే సెట్ అవుతారు.
ఇన్నరా మంత్రి తుమ్మల సారు ఎట్లా గరమవుతున్నాడో ఆఫీసర్ల మీద.
మీరు వచ్చినప్పుడు, కలెక్టర్ వచ్చినప్పుడు, మినిస్టర్ వచ్చినప్పుడు కూడా లేకపోతే ఎవరికి చెప్పాలి మనం?
మంత్రిని నేను, కలెక్టరు, పెద్ద ఆఫీసర్లు వస్తేనే మీటింగుకు ఎగనామం పెట్టిరంటే వాళ్ళంతా భయం కొద్ది పనిచేస్తున్నారు అన్నట్టు. మీటింగుకు ఎందుకు డుమ్మా కొట్టిరో షోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోరని అందరి ముంగట్నే కలెక్టర్ సార్కు ఆర్డర్ వేసిండు మంత్రి తుమ్మల సారు.
నీ మీటింగ్కి రాని వాళ్ళు ఎవరో డివిజన్ ఆఫీసర్లు ఎందుకు రాలేదు ఎక్స్ప్లెనేషన్ అడగాలి.
తుమ్మల నాగేశ్వరరావు సారు ఎందుకు ఇట్లా గరమైందంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పూసుకుంట కొండారెడ్ల గిరిజన గ్రామంలో అభివృద్ధి పనులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు శంకుబండ వాతే కార్యానికి పోయిండు. అట్లనే ఊర్లోనే మీటింగ్ పెట్టి గిరిజనులకు సోలార్ లైట్లు, వ్యవసాయ విసిరెలు వంచిరు. ఇంత పెద్దగా ఊర్లో కార్యం పెడితే కొంతమంది ఆఫీసర్లు ఈ మీటింగ్కు రాకుండా డుమ్మా కొట్టిరట. ఇక జనాలు సమస్యలు చెప్పుకుంటుంటే సారేమో సంబంధిత శాఖ ఆఫీసర్లు ఏరి అని అడిగే వరకు వాళ్ళేమో లేరు. ఇక ఆయనకు మస్తు కోపం వచ్చింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని గరమైండు. శవరమైతే గాని ఇవరం బోధపడదు అన్నట్టు ఓసారి యాక్షన్ తీసుకుంటేనే సరికొస్తారని చిటపటలాడిండు సారు. చూడురి, మంత్రులు పోయినా ఖాతరు చేయనంత కదర్తోటి పనిచేస్తున్నారు కొంతమంది ఆఫీసర్లు అటు దిక్కు. ఇప్పుడు మీకు ఊరిని పరిచయం చేస్తా. ఇక ఆ ఊర్లో మందు దాగుడు అన్నది నడవది, పుణ్యదినాలలో చెప్పులు వేసుకొని తిరుగుడు కుదరది. మందు దాగిరని తెలిస్తే ఊరంతా చెప్పుతోటి చెంప దెబ్బలు షడామడా వాయిస్తుంది. గంజాయిలు కొట్టి ఎంజాయ్ చేద్దామంటే చల్ గెటౌట్ అనుడే. అట్లయితే అది ఊరు కాదు ఆశ్రమం అనాలని కొందరు అనుకుంటుండొచ్చు. ఇంత మంచి కట్టుబాటు ఉన్న ఊరు ఏడున్నదంటే చలో ఇక.
అరే భయ్, మంది ఎక్కువ తాగొద్దురా అని చెప్తే కూడా నువ్వెవర్రా మాకు చెప్పేటందుకని మర్రవాడి కొట్టే మనుషులున్న మన నడుమల్నే మందు తాగితే చెప్పు దెబ్బలు కొట్టి ఊరి బహిష్కరణ చేసే కట్టుబాటు పెట్టుకొని పకడ్బందీగా అమలు చేస్తున్నారు గీ ఊరోళ్ళు. అడవుల కిల్లా ఆదిలాబాదు జిల్లా ఇంద్రవెల్లి మండలంలో ఉన్నది తుమ్మగూడ అనే ఈ ఊరు. ఈ ఊరంతా గోండులే ఉంటారు. వ్యవసాయమే ఆధారం. ఊర్లే 110 కుటుంబాలుంటే 626 మంది జనాభా ఉన్నారు. ఈ 110 కుటుంబాలది ఒకటే మాట ఒకటే బాట, అందరూ కూడి ఉండాలన్నదే ఈ ఊరి కట్టుబాటు. తాగుడు చేయబట్టి సంసారాలు నాశనమై మనుషుల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, బతుకులు ఆగమవుతున్నాయని 7 ఏండ్ల కింద ఊరంతా కలిసి ఊర్లో ఎవలే గాని మందు తాగినా మందమ్మినా వాళ్లకు ఊరందరితోటి చెప్పు దెబ్బలు, ఊర్లకెళ్ళి బహిష్కరణ ఉంటుందని ఐక్య తీర్మానం చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే రూల్ను పాటిస్తున్నారట. ఏహే ఊర్లే తాగొద్దన్నారు కదా అని వేరే ఊర్లో పోయి తాగొస్తే ఏమవుతుందని అతిక తెలివి చూపిస్తే అదేం కూడా నడవదు. ఇక్కడ వేరే తానికి పోయి కూడా తాగి ఆడ తందనాలు ఆడి అంగడంగడి చేస్తే కూడా ఊర్లోకెళ్ళి ఎల్లగొట్టుడే కాకుండా ఊరందరితోటి చెప్పు దెబ్బల పాపచిత్తం కూడా తప్పదట.
పూస్ మాస నెల మనము నెల వంక కనిపిస్తే ఒక 2 రోజుల తర్వాత మనము అందరం కలిసి మద్యపాన నిషేధము దూరము, గాంజా కానీ బీడీలు కానీ గుట్కలు కానీ దూరం ఉండాలి.
ఫస్ట్ టైం తప్పు చేస్తే సరే తీయని ఇడుస్తారట. రెండోసారి తప్పు చేస్తే ఊర్లో హనుమాన్ల గుళ్ళే మొక్కు నేలకు రాయించి కాగితం రాపించుకొని 5051 రూపాయలు దండుగా కట్టించుకుంటారట. ఇక మూడోసారి కూడా అదే తప్పు చేస్తే ఊరందరితోటి ఇంటికోవాలి సొప్పున చెప్పులతోటి చెంపలు కూడా షెడామడా వాయిస్తారట. అయితే ఈ రూలు పెట్టిన తొలిసూరి ఏడాదిలా కొంతమంది ఏహే ఏమైతే తీయని ఒకరిద్దరు ఇట్లా తప్పు చేసి చెప్పు దెబ్బల పాపచిత్తం తిన్నారట. వాళ్ళని చూసి ఎవ్వరు కూడా మందు తాగే సాహసాలు చేస్తలేరట. ఇక అట్లా జనాలు మందుకు దూరం ఉండే వరకు ఇండ్ల ఆలుమగల లొల్లులు బంద్ అయినాయట. ఊర్లో కొట్లాటలు మొత్తానికే తగ్గిపోయినాయి. పోరలు కూడా బుద్ధి ఉంటున్నారని చెప్పవాటిరు. అంతేకాదు, ఈ పుష్యమాసం వీళ్లకు బాగా పవిత్రమైనదట. ఈ నెల రోజులు ఊర్లో ఎవ్వరు కూడా చెప్పులేసుకొని తిరగొద్దని రూల్ కూడా పెట్టిరు. ఊరు జొరుతుంటేనే గేటు కాడ ఫ్లెక్సీ కూడా కట్టిరు. ఎవరన్నా చెప్పులతోటి ఊర్లోకి వస్తే 5000 దండగేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు.
ఎవరైనా కొత్తలు పాదరక్షణ పట్టుకొని తొడుగుని వస్తే ఆ బోర్డు పైన రాసి ఉంటుంది, ఆయన పక్కన పెట్టి మళ్ళీ లోనికి రావాలి. వచ్చినా కూడా ఆ బోర్డులో 5,000 జుర్మానా అని ఉంది, దానికి మీరు సహకరించాలి బయట వాళ్ళు వచ్చిన వాళ్ళు.
చూడూరు, ఎంతైనా ఆదివాసీలు అంటేనే ఆచారాలకు కట్టుబాట్లకు పెట్టింది పేరని వీళ్ళు మళ్ళా రుజువు చేస్తున్నారు కదా. ఇప్పుడు తెల్ల రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారు? ఏం లేని బీద సాదలకు ఇస్తారు, గరీబులకు ఇస్తారు. బతుకు తెరువు ఉండదు, చక్కటి తిండి దొరకది. ఇసొంటి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందాలన్న సదుద్దేశంతో సర్కారులు తెల్ల రేషన్ కార్డులు ఇస్తున్నాయి. అయితే కొంతమంది ఎన్నున్నా అన్నీ మాకే కావాలంటున్నారు. సర్కారు నౌకర్లు చేసేటోళ్ళు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నోళ్ళు, లక్షల కిరాయిలు వస్తున్నోళ్ళు, లక్షల జీతాలు వచ్చేటోళ్ళు కూడా దరిద్రం ఎలా వస్తున్నామని దర్జాగా తెల్ల రేషన్ కార్డులు తీసుకుంటున్నారు.
గురువులంటే పోరలు తప్పు తోవల నడిస్తే అట్లా కాదురాబాయ్ అని సక్కడి తోవల నడిచేటట్టు చూడాల్సిన వాళ్ళు వాళ్ళే తోవ తప్పి నడుస్తున్నారు కదా. నల్గొండ జిల్లాల సర్కారు నౌకర్లు చేస్తున్న లెక్చరర్లు కూడా మేమంతా దరిద్రానికే దరిద్రం పుట్టే నిరుపేదలమయ్యా, రేషన్ బియ్యం ఇస్తేనే బువ్వదిని బతుకుతున్న బడుగు జీవులమయ్యా, బీడి బిచ్చం కళ్ళుద్దర బికారిగాలం అనుకుంటా తెల్ల రేషన్ కార్డులు తీసుకున్నారట. అజయ్ అనే ఆర్టీఐ కార్యకర్త ఆర్టీఐ పిటిషన్ వేసి ముచ్చట బయట పెట్టిండు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నల్గొండ జిల్లాలో 61 మంది లెక్చరర్లు తెల్ల రేషన్ కార్డులు తీసుకొని బీదల లెక్కలా చేరిపోయారు. నల్గొండల గర్ల్స్ జూనియర్ కాలేజీలో పనిచేసే 13 మంది, నల్గొండ కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కాలేజీల 7, కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ ప్రభుత్వ వొకేషనల్ కాలేజీల 6, మిర్యాలగూడ జూనియర్ కాలేజీల 5, దేవరకొండ గౌట్ గర్ల్స్ కాలేజీల 4, ప్రభుత్వ బాయ్స్ జూనియర్ కాలేజీల 7, అట్లనే Chintapalli government junior college, Nagarjuna Sagar government junior college, Haliya government junior college, Nampally government junior college, Dindi ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పనిచేసే కొందరు లెక్చరర్లు, మొత్తం ఇట్లా 61 మంది వైట్ రేషన్ కార్డులు దగ్గర పెట్టుకున్నారట.
కొంతమంది తీసుకునేటప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చి కొంచెం వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఇంకెక్కువైతే స్వచ్ఛందంగా మీరు కన్సల్ట్ మీ తహసీల్దార్ ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అసలైన అర్హులే దరఖాస్తు చేసుకుంటే ఇవి లేవు అవి లేవు అని కారట్లియరు. అసొంటిది సర్కారు కొలువులు చేస్తున్న వాళ్ళకు కూడా ఎట్లా వచ్చినాయని అడిగితే ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు నల్గొండ జిల్లా సివిల్ సప్లై ఆఫీసర్లు.
ఈ మధ్యలో కొంచెం మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. జూనియర్ కాంట్రాక్ట్ లెక్చరర్స్కి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందని అనేసి వాటిపైన మేము క్షేత్రస్థాయిలో మళ్ళీ ఇంకోసారి ఎంక్వైరీ చేయించి వాళ్ళు ఎవరైతే అనర్హులు ఉంటే వాళ్ళని తొలగిస్తాము. వాళ్ళని చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందండి.
మరి ఇప్పటికైనా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వాళ్ళు ఇటువంటి అనర్హులను ఏరేసి అసలైన బీదలకు ఉచిత పథకాలు అందేటట్టు చూస్తారు. లేదంటే గోడౌన్లలో కింటాల కొద్ది బియ్యాన్ని పందికొక్కులే కొడుతున్నాయి. ఎహగి 61 మందికి రేషన్ బియ్యం పోస్తే ఏమైతుంది అని లైట్ తీసుకొని ఇడిచిపెడతారో చూడాలిగా. ఇప్పుడు గల్లీ క్రికెటే కానీ ఊర్లో దోస్తులతోటే క్రికెట్ ఆడేటప్పుడు ఐసీసీ వాళ్ళే అవాక్కయ్యే రూల్స్ ఉంటాయి. బ్యాట్ ఏవందైతే వాడే ఫస్ట్ బ్యాటింగ్. ఆడేటప్పుడు బాల్ వలిగిపోయింది అనుకోరి, అందరు కలిసి కొత్త బాల్ వానికి కొనియాలి. అందరికీ బ్యాటింగ్ రావాలంటే నడిమిట్లా రిటైర్మెంట్ తీసుకోవాలి, మనిషికి 2 ఓవర్లే బౌలింగ్ వేయాలి. ఇగో ఇట్లుంటాయి. అయితే ఒక్కోసారి ఆ రూల్స్ తప్పితే ఇగో గిసోటి పరిచయాలు కూడా అవుతుంటాయి. బ్యాటింగ్ ఛాన్స్ ఇస్తామని ఫీల్డింగ్ చేయించుకొని నాకు బ్యాటింగ్ ఇయ్యరారా బడివేగలరా, నన్ను బ్యాట్ పట్టకుండా చేసి మీరెట్లా ఆడతారో చూస్తారా అని ట్రాక్టర్ తెచ్చిండు, గ్రౌండ్ అంతా దున్ని పడేసిండు కడుపు మండిన ఈ క్రీడాకారుడు.
ఏడైంది ఏందో తెలియదు కానీ సోషల్ మీడియాలో అయితే గిర్ర గిర్ర తిరుగుతున్నది వీడియో. ఊర్లో దోస్తులంతా కలిసి క్రికెట్ మ్యాచ్ పెట్టుకున్నారట. అయితే ఈయనకు బ్యాటింగ్ ఛాన్స్ ఇస్తామని చెప్పి ఫీల్డింగ్ చేయించుకున్నారట. కానీ తొండి చేసి ఈయనకు బ్యాటింగ్ ఇవ్వలేదట. ఇక బ్రదర్ లోపల బడబాయిని రగిలిపోయింది. నాకే బ్యాటింగ్ ఇవ్వకుండా చీటింగ్ చేస్తున్నారా, మీకు ఎట్లా కోచింగ్ ఇస్తానో చూడు అని ఫైరింగ్ మీద పోయి ట్రాక్టర్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చి గ్రౌండ్ అంతా ఫ్లవింగ్ చేసిండు ఇట్లా. ఇక ఆ టైంలో ఎవరన్నా అడ్డు పోతే వాళ్ళ మీదనే ట్రాక్టర్ ఎక్కిచ్చేంత కసితోటున్నాడు ఈ కసికూన. ఊర్లలో మ్యాచ్లు ఆడితే ఇసొంటివి కాకుంటే ఆశ్చర్యం కానీ ఇసొంటి అయితే ఇచ్చంతరమేం లేదు కదా. 11 మందిలో కొందరికే ఛాన్స్ వచ్చే క్రికెట్ కాకుండా ఈసారి నుంచి అందరికీ ఛాన్సులు వచ్చే ఫుట్బాల్ గేమ్లు అసొంటి ట్రై చేయి, మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఇక కామెంట్లు చేయబట్టిర్రు నెటిజన్లు అంతా. హలో మంత్రాల బాబా నమస్తే. ఏంలే బాబా, మా తెలంగాణ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ సర్వర్లు ఊక సతాయిస్తున్నాయట. బర్త్ డెత్ సర్టిఫికెట్లు అనేవి ఏమొస్తలేవు, ఏదైనా గాలి గీలి సోకిందేమో అని డౌట్ కొడుతున్నది. జర నువ్వే ఏదైనా చేసి మన మున్సిపాలిటీ సర్వర్ మంచిగా పనిచేసేటట్టు చేయాలి. నల్లగోడి తెల్లగోడి నిమ్మకాయలు మిరపకాయలు తెమ్మంటే కూడా తెచ్చిస్తాం. మన మున్సిపల్ ఆఫీస్ ముంగట వాటిని తిప్పేయాలనా? ఓకే ఓకే. ఓ నిమ్మకాయ తిప్పేసి కంప్యూటర్ మీద పోయాలనా? ఆహా, సిపియులో ఇంత పసుపు కారం చల్లాలనా? పోపు గింజలు కూడా వేయాలనా? సరే సరే ఉంటా మరిగా. మరి ఏం చేస్తాం, నెలల సంధ్య గట్ల సతాయిస్తున్నాయి మున్సిపాలిటీ సర్వర్లు. చేను చిలకలకు తెగులు పట్టినట్టు మున్సిపల్ డిపార్ట్మెంట్ల సర్వర్లకు కూడా చెదలు పట్టే తెగులు పట్టినట్టున్నది. రాష్ట్రమంతా అన్ని మున్సిపాలిటీల బర్త్ సర్టిఫికెట్లు డెత్ సర్టిఫికెట్లు కావాలని పోతే ఓ స్త్రీ రేపురా అని దయ్యం వస్తే ఇంటి ముంగట రాసినట్టే చెప్తున్నారు మీ సేవలు. అవి గట్లెందుకంటే చాలా నెలల సంధి సర్వర్లు పనిచేస్తలేవు, కొత్త సర్టిఫికెట్లు వస్తలేవని సావు కబురు చల్లగా చెప్తున్నారు పోయినోళ్ళకల్లా. నెల తర్వాత పోయి అడిగినా సర్వర్ల ప్రాబ్లం ఇంకా చక్కగా కాలేదనే వాపస్ మళ్ళా కొడుతున్నారు. అంతకుముందు నయం అదృష్టం ఉన్న వాళ్ళకు ఒకటని వచ్చేది, ఇప్పుడు అది కూడా బంద్ అయిందట. 45 రోజుల నుంచి ఒక్క సర్టిఫికెట్ కూడా ఇస్తలేరట. నెలన్నర సంధి సర్టిఫికెట్ల జారీ అయిపోతే ఆఫీసర్లు ఏం పడావు చేస్తున్నారో తెలుస్తలేదని జనం మండిపడుతున్నారు. పుట్టిన పిల్లగాల కానుంచి పోయిన వాళ్ళ పేరు మీద ఇన్సూరెన్స్ పైసలు రావాలంటే కూడా బర్త్ డెత్ సర్టిఫికెట్లు ఉంటేనే పని అవుతుంది కదా. పిల్లగాన్ని బల్లె చేర్పియాలంటే బర్త్ సర్టిఫికెట్ కావాలి. మీ సేవ ఆఫీసులో దరఖాస్తు పెట్టుకొని మున్సిపల్ ఆఫీసులో పోయి ఏమైంది మా దరఖాస్తు అని అడిగితే నెలల సంధి సర్వర్లు పనిచేస్తలేవనే మరగొడుతున్నారు ఆఫీసర్లు. గంతగానం సర్వర్లు పాతాళం డౌన్కు పోతే మరి అప్పు ఎన్నడెక్కుతాయి అన్నట్టు, అదే వడ్డీ ఎన్నడెక్కుతాయి అన్నట్టు. మరి ఈ జన్మల పోయినోళ్ళు వచ్చే జన్మల పుట్టి బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలేమో. ఇక ఇంత అవుతున్న మున్సిపల్ శాఖ పెద్ద ఆఫీసర్లు పట్టించుకుంటే పాపం తగులుతుందేమో అన్నట్టే ఉంటున్నారట. కానీ జనాల గోసలైతే అలాగ ముడతలేవని అంటున్నారు చాలా మంది. సప్పుడు చేయక సర్వర్లు చక్కగా అయినాకనే ఆఫీసులు తెరువురి, అప్పటిదాకా బంద్ పెట్టుర్రి. పబ్లిక్ పనిచేసి పెట్టినప్పుడు అవెందుకు దండుగా అని తిట్టు కూడా పోతున్నారు రోజు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న దరఖాస్తుదారులు.
ఏహే ఈ చిల్లర దొంగతనాలు ఎన్ని రోజులు రాబాయ్? చైన్ స్నాచింగ్లు, పర్సులు కొట్టేసుడు, ఇనుప సామాన్లు కొట్టేసుడు, చీ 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 చీపు దొంగతనాలు రా ఇవన్నీ. ఏదన్నా కొట్టేస్తే లైఫ్ సెట్ అయిపోవాలి అంతే. ఆ రాబరీ మన జిందగీని మార్చి పడేయాలి అని దొంగలు కూడా సెల్ఫ్ మోటివేట్ అవుతున్నట్టున్నారు. ఎందుకంటారా చూడురి, మీకే అర్థమవుతుంది. బంగారం షాపులు దొంగలకు జాతరల పలారం పంచినట్టే అవుతున్నాయి కదా. చూడురి, మహారాష్ట్రలో ఉన్న పూణేల దొంగల ముఠ ఎట్లొచ్చి దోషిరో. చూసేది చూడంగానే షాపులకు గబగబ వచ్చిర్రు. కత్తి పట్టి దుకాణంలో ఉన్నోళ్ళను బెదిరించిర్రు. ఒకడు ఎంబడి తెచ్చుకున్న సంచి తెరిచి పట్టుకున్నాడు. ఇంకోడు దుకాణాల కౌంటర్లకెళ్ళి లోపలికి దుంకిండు. చేతికి దొరికిన నగలన్నీ సంచిలో పడేసిండు ఇట్లా. ఇక దొక్నపోళ్ళు మొత్తుకో చూస్తే నరుకుతాం బిడ్డ అన్నట్టే బెదిరించే వరకు వాళ్ళు గజగజ వణుక్కుంటూనే ఉన్నారు. నిమిషంలా బంగారు షాప్ అంతా లూటీ చేసిపోయారు, బయటకెళ్ళి పరారైపోయారు. ఇక దొంగల వెనకాలనే దుకాణం సేట్లు అందులో పనిచేసేటోళ్ళు ఊరికి మొత్తుకుంటే లోకలోళ్ళు వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేసిరట. కానీ ఇక వాళ్ళు దొరకలే. మహారాష్ట్రలో ఉన్న పూణేలైంది ముచ్చట. మళ్ళీ ఇదేదో మూలకున్న దుకాణం అంటే కాదు, నడి సెంటర్లు ఉన్నది. మళ్ళా పట్ట వగటిలి ఎక్కువ మంది వచ్చిపోయే పెద్ద దుకాణమే ఇది. అయినా కూడా ఏం ఇంత జంకు గొంకు లేకుంటేనే వచ్చిర్రు. నిమిషంలోనే దుకాణం లూటీ చేసుకొని పోయిర్రు అంటే ఎంత తెగబడ్డరో చూడురి. ఇక పోలీసు వాళ్ళకు ఫిర్యాదిస్తే వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారట. ఇదే పూణేలో ఇంతకు ముందు కూడా గిట్లనే 2-3 దుకాణాలు దోషిర్రు. కళ్ళ ముంగట ఇట్లా షాపులు దోసే వరకు బంగారు షాపుల సేట్లు షట్టర్లు ఎత్తాలంటేనే భయపడుతున్నారట. ఏటీఎం చోరీకి దొంగల విఫల యత్నం. ఏటీఎం తెరుచుకోకపోవడంతో మిషన్ను ధ్వంసం చేసి పారిపోయిన దుండగులు అని ఇటువంటి వార్తలు చాలా చూస్తుంటాం కదా. ఇక ఏదో నూటికో కోటికో ఒక మిషన్ తెరిచి సక్సెస్ అవుతుంటారు చోరులు. అగో అట్లా కావద్దని ఏకంగా మిషన్నే కాలబెట్టిపోయిరట ఒక ఆడ. చూడురి, మీకే తెలుస్తుంది. దొంగలల్లా సైబర్ దొంగలు, చేతికి మట్టంటకుండా దోసుకునే స్మార్ట్ దొంగలు ఉన్నట్టే ఇంకా ఓల్డ్ ట్రెడిషన్లో నమ్ముకునే హార్డ్ వర్కింగ్ దొంగలు కూడా ఉన్నారు. ఇక చూడురి, కష్టపడి చెమటలు తీసి రాత్రికి రాత్రే 2 ఏటీఎం మిషన్లను గాలబెట్టిపోయారు. అయితే ఇదివారం లెక్క లేవు కదా, ఏటీఎంలో పోయి కార్డు పెడితేనే చక్కగా పైసలు వస్తలేవు. ఎంత కటింగ్ చేసినా పైసలు రాకపోయే వరకు మంట మీద ఏటీఎంనే గాలబెట్టిపోయారు. ఇక ఓపిక చచ్చిపోయి ఇక ఆ టైంలో ఏటీఎంలో 27 లక్షలు ఉండేనట. అవన్నీ అగ్గిబూడిదే అయిపోయినాయి. ఇక ఈడ వర్కౌట్ కాలేదని ఇంకో ఏటీఎంకి పోయి ఆడ లక్క ఎంకులాడదాం అనుకున్నారు. కానీ ఆడ కూడా ఎంత దానిలో అయినా ఏటీఎంలో పైసలు వెళ్ళకపోయే వరకు ఇక ఆడికెంచి కూడా పరారైపోయారు. పోలీసు వాళ్ళు వచ్చి కేసు రాసుకొని సీసీ కెమెరాల వీడియోలతోటి దొంగల జాడ వెంకులాడుతున్నారట.
ఇది most probably inter state gang, Rajasthan కానీ బీహార్ గ్యాంగ్ అని సస్పెండ్ చేస్తూ ఉన్నాం. గతంలో వీళ్ళు ఎక్కడో దొంగతనం, వెహికల్ దొంగతనం చేస్తారు, సిలిండర్లు దొంగతనం చేస్తారు, గ్యాస్ సిలిండర్తో కట్ చేసి పాత నేరస్తులు లాగా అనిపిస్తూ ఉంది. పోలీస్ టీంలన్నీ పంపించాం, ఖచ్చితంగా పట్టుకుంటాం.
మహారాష్ట్ర, రాజస్థాన్లకెళ్ళి వచ్చిన ముఠాలే ఈ పని చేసి ఉంటాయని అనుమానం పడుతున్నారు. మరి అదేందో కానీ అంకాపూర్ చికెన్కు ఫేమస్ అయినట్టు నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలల్లా ఏటీఎం దొంగతనాలు, దొంగ నోట్ల శలామణులు చాలా కామన్ అయిపోతున్నాయి. ఇంతకుముందు కూడా కామారెడ్డిలో ఇదే తీరులో ఏటీఎం దోశ ప్లాన్ చేసిర్రు దొంగలు. ఏటీఎంలే కాదు, కామారెడ్డి టౌన్లోనే 2 రోజుల నుంచి అగో చేతులలో కత్తులు కటార్లు పట్టుకొని ముసుగులు వేసుకొని అర్ధరాత్రి గల్లీలల్లా ఎంత విచ్చలవిడిగా షాపింగ్కు పోయినట్టు తిరుగుకుంటూ తిరుగుతున్నారో చూడుర్రి దొంగలు. అగో ఇళ్ళలో పోయి తొంగి చూసి ఏడ ఏడ మనుషులు ఉంటున్నారు, ఏ ఇంట్లకు తాళాలు వేసి ఉన్నాయి అనుకుంటా రెక్కి చేసుకుంటా వేయరు. ఓల్డ్ ఎస్పీఆర్, ఆర్కే నగర్ కాలనీలో రాత్రిపూట ఇనుపరాడ్లతోటి దొంగలు ఇట్లా తిరుక్కుంటా కానొచ్చే వరకు జనాలు గజగజ వణుకుతున్నారట. నిజామాబాదు, కామారెడ్డి పోలీసు వాళ్ళు జర గస్తీని గట్టిగా పెంచకుంటే దొంగలతోటి తిప్పలే ఉన్నదని భయపడుతున్నారట అడదిక్కు పబ్లిక్. అప్పట్లో మనం అల్లూరి జిల్లాల రంపచోడవరం దిక్కు రోడ్లు సక్కదనాల రోడ్లు వేసిరని వార్త వేసినాం కదా. అదే పిట్ట వాళ్తే పిడాత ఊలిపోయేటట్టు, ఏలుతోటి గెల్లకిస్తే మొత్తం ఏడికాడ పెచ్చులు ఊడొచ్చేటట్టు ఉన్నాయి రోడ్లు. ఆ రోడ్డు పటిష్టత చూసి ఇక ఆఫీసర్లే పరిశాన్ అయిపోయారట మనం వార్త వేసినాక. ఇక మరి మన వార్తల్లో వచ్చినాక ఎట్లుంటుంది, ఏదో అనిపించిందట పాపం వాళ్లకు. మరి ఇక ఏదో అనిపించినాక ఏం చేసిరన్నది చూడురు మీరే. నెల కిందట అల్లూరి రంపచోడవరం జిల్లా జిఎం వలస కుండాడ దిక్కేసిన డాంబర్ రోడ్లు ఇట్లా ఏలుతోటి గెల్లకిస్తే లేసొస్తున్నాయి. గంత సక్కదనాల రోడ్డేసిరు, పిచ్చలు వాళ్తే పిడాత సొట్టలు పడేంత సొగసైన రోడ్లేసిరు, మూతికి పౌడర్ వద్దినట్టు మీద మీద డాంబర్ అద్దిర్రు. కాంట్రాక్టర్ ఎవలో గాని సర్కారు పైసలను బాగానే కాపాడ చూసిండని మంచిగా వార్త వేసినాం కదా మన వార్తల్లా. ఇక మన వార్త చూసి పంచాయతీ శాఖ అధికారులు కదిలిర్రు. పాత రోడ్డును తవ్వించి మళ్ళా కంకర గింకర మొరం పోసి గట్టిగా వేసి చిక్కటి డాంబర్ పోసి రెండూర్లకు మళ్ళా కొత్త రోడ్ వేసిర్రు ఇట్లా. ఇక మా ఊరి గోసను అధికారుల దృష్టికి తీసుకుపోయి మా ఊరికి మంచి రోడ్ వచ్చేటట్టు చేసిన TV9కు ధన్యవాదాలని చెప్పబట్టిర్రు ఇక్కడ జనాలు.
మా ఏజెన్సీ ప్రాంతంలో దేని గురించి అయినా కానీ TV9 వారు మాకు సహారంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మేము ఈ రోడ్డు గురించి TV9 వారు వచ్చి మాకు ఇంత చక్కగా వేయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే డిప్యూటీ సీఎం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోడ్డు వేయించిన TV9 వారికి కూడా మళ్ళీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకుని మేము.
రోడ్డు వేయడానికి TV9 వారి ప్రోత్సాహంతో రోడ్డు వేయడానికి సహకరించిన వారందరికీ TV9 వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వీళ్ళ గోసలనే కాదు, గిరిజనుల ఎతలన్నీ ఎప్పటికప్పుడు ఆఫీసర్ల దృష్టికి తీసుకపోతేనే ఉంటుంది TV9. వాళ్ళ కష్టాలల్లా అండగా నిలబడుతుంది ఇట్లా.
అదేందో ఈ నడుమ ఉన్నట్టుండి ఇంజన్లకెళ్ళి మంటలు పుట్టి చూస్తుండగానే కాలి బుగ్గైపోతున్నాయి కొన్ని కార్లు. ఎండాకాలం గట్లయితుందంటే ఏమో అనుకోవచ్చు, చల్లటి చలిపూట చేతబడి చేసినట్టే కార్లు తలగబడు ఏందో. మేడ్చల్ జిల్లాగా పోచారం కాడనైతే ఓ కారు కండ్ల ముంగట్నే గాలి బూడిదైంది. మళ్ళీ అది కూడా పెట్రోల్ బంకు లోపట. కొద్దిగా అయితే చాలా డేంజర్ అవుతుండేనట.
నిజంగా ఎవలో చేతబడి ఎత్తే తలగబడ్డట్టే కళ్ళ ముంగట కాలి బూడిదైతున్నాయి కొన్ని కార్లు ఈ నడమైతే. మేడ్చల్ జిల్లా పోచారం అన్నోజిగూడ పెట్రోల్ బంక్ కాడ నిన్న గదే కథ అయింది. బంకుల పెట్రోల్ నింపుకుందామని వచ్చిందట ఈ డ్రైవరు. ఇక అంతలోనే కారు ఇంజన్లకెళ్ళి పొగలొచ్చి మంటలు లేస్తూనే ఉన్నాయి. ఇక అది కనిపెట్టిన డ్రైవర్ దబ్బున దిగి బచాయించిండు. అయితే బంకుకు జర్రా అసంతాన ఆపిన వ్యాను సడన్ గా దానంతట అదే లోపలికి ఎట్టూరుకొచ్చిందో చూడు. అసలే అది పెట్రోల్ బంకాయ్, అంటుకుంటే ఇంకేమైనా ఉంటుందా? మిస్సైల్ వేస్తే బ్లాస్ట్ అయినట్టు అవుతుంది. ఇక అందుకే వెంటనే బంకులో ఉన్న సిలిండర్లతోని మంటలు ఆర్పే ప్రయత్నం చేసిరు సిబ్బంది. ఏకంగా 8 సిలిండర్లు కొట్టినా మంటలు కంట్రోల్ కాలేదట. ఉష్కె జల్లి బకెట్లతో నీళ్లు కొట్టి లాస్ట్కు మంటలు కంట్రోల్ అయినాక సినిమా క్లైమాక్స్లో పోలీసు వాళ్ళు ఎంట్రీ ఇచ్చినట్టు ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి కతిమ పని పూర్తి చేసిరు. ఇట్లా అదృష్టం మంచిగుంది, టైంకు మంటలు ఆర్పేసి పెద్ద గండంలోకి వెళ్ళి బయటపడేసిరు బంకు సిబ్బంది అని అందరు తారీఫ్ చేసిరు. కానీ అసలు ఉన్నట్టుండి సడన్గా తలగబడుతున్నాయి ఎందుకో కొన్ని కార్లు ఈ నడమైతే.
ఇగో ఈ ఇయాటి స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, మస్తున్నాయిలే. చలో మరి రేపు మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండాలా TV9. ఉంటాం అలా.